Akashvani pranthiya vaarthalu చదువుతున్నది కిడాంబి కృష్ణవేణి. ముందుగా ముఖ్యాంశాలు. దేశంలో ఇప్పటివరకు జరిగిన పోలింగ్లో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా ఓటింగ్ నమోదయిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. విశాఖపట్నంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్ పరీక్ష రేపటి నుండి జరగనుందని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి తెలియజేశారు. వార్తలోని వివరాలు. దేశంలో ఇప్పటివరకు జరిగిన నాలుగు దశల సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా ఓటింగ్ నమోదయ్యిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఈవీఎంల ద్వారా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం, పోస్టల్ బ్యాలెట్ ఒకటి పాయింట్ రెండు శాతంతో కలిపి మొత్తం రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ నమోదైందన్నారు. విజయవాడలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో తుది పోలింగ్ శాతం వివరాలను ఆయన వివరిస్తూ మూడు వేల ఐదు వందల కేంద్రాల్లో సాయంత్రం ఆరు గంటలు దాటాక కూడా పోలింగ్ కొనసాగిందన్నారు. ఆఖరి పోలింగ్ కేంద్రంలో రాత్రి రెండు గంటలతో పోలింగ్ ముగిసిందన్నారు. కొన్ని చోట్ల వర్షం వల్ల పోలింగ్ ఆలస్యమైందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈవీఎంలన్నీ మూడు వందల యాభై స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచామన్నారు. గత ఎన్నికలతో పోలిస్తే రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతం పోలింగ్ పెరిగిందని మీనా తెలిపారు. ఈ ఎన్నికల్లో అత్యధికంగా దర్శి అసెంబ్లీ నియోజకవర్గంలో తొంభై పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, అత్యల్పంగా తిరుపతిలో అరవై మూడు పాయింట్ మూడు రెండు శాతం నమోదైనట్లు వివరించారు. లోక్సభ స్థానాల్లో అత్యధికంగా ఒంగోలులో ఎనభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతం, అత్యల్పంగా విశాఖ లోక్సభలో డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతం పోలింగ్ నమోదైనట్లు ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట పర్చూరు జాతీయ రహదారిపై ఈరోజు ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ట్రావెల్ బస్సును టిప్పర్ ఢీకొట్టడంతో ఆరుగురు మరణించగా ముప్పై రెండు మందికి గాయాలయ్యాయి. కాగా ఈ ప్రమాద ఘటనపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలిపారు. మృతుల కుటుంబాలకు అండగా నిలుస్తామని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు. రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ అనంతరం జరిగిన హింసాత్మక సంఘటనలు అరికట్టడంలో వైఫల్యాలకు గల కారణాలు తెలపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీలను ఎన్నికల సంఘం ఆదేశించింది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారనే వివరాలు కోరింది. ప్రజాస్వామ్యంలో హింసకు ఆస్కారం లేదని ఎన్నికల సంఘం పునరుద్ఘాటించింది.
విశాఖపట్నంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవ వేడుకలు నిర్వహిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి సభ్య కార్యదర్శి బీవీఏ కృష్ణమూర్తి తెలిపారు. నగరంలోని ఆంధ్ర విశ్వకళా పరిషత్ జూబ్లీ ఆడిటోరియంలో ఈ జాతీయ స్థాయి వేడుకలు ప్రణాళికలో భాగం అవ్వండి అనే నినాదంతో జరుగుతాయని తెలిపారు. ఈ వేడుకల్లో జీవ వైవిధ్యానికి సంబంధించిన ప్రముఖ వ్యక్తులు పాల్గొని జీవ వైవిధ్యం ఆవశ్యకత, దాని పరిరక్షణకు మానవాళి తీసుకోవలసిన జాగ్రత్తలు అనే అంశంపై ప్రసంగిస్తారని పేర్కొన్నారు. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర బయోడైవర్సిటీ బోర్డు ఆధ్వర్యంలో జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవలసిన ఆవశ్యకతపై ప్రజల్లో, ముఖ్యంగా యువత, విద్యార్థుల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు, బయోడైవర్సిటీ కన్జర్వేషన్ అవార్డులను అందించడం జరుగుతుందని బీవీఏ కృష్ణమూర్తి తెలియజేశారు. ప్రజల కోసం చిత్తశుద్దితో పనిచేసేవారిని తరతరాలు తలచుకుంటాయనడానికి సర్ ఆర్థర్ కాటన్ జీవితమే తార్కాణమని జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ అన్నారు. సర్ ఆర్థర్ కాటన్ జయంతి సందర్భంగా ఆయనకు పవన్ కళ్యాణ్ అంజలి ఘటిస్తూ గోదావరి తీరం పచ్చటి మాగాణంగా కళకళలాడటానికి ఆ మహనీయుడు అకుంఠిత దీక్షతో ఆనకట్ట నిర్మాణం చేపట్టడం, సాగునీటిని కాలువలు తవ్వించడమే కారణమన్నారు. అందుకే గోదావరి డెల్టా ప్రజలు నేటికీ గోదావరి పుణ్యస్నానం ఆచరించేటప్పుడు కాటన్ను తలుచుకొని ప్రణామాలు అర్పిస్తారని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. గోదావరి డెల్టాలోనే కాకుండా కృష్ణా, తుంగభద్ర తీరాల్లోనూ కాటన్ చేసిన ప్రాజెక్టులు ఉన్నాయని, జలవనరుల ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణ విషయంలో అధికారులు, ఇంజనీర్లు సర్ ఆర్థర్ కాటన్ను స్ఫూర్తిగా తీసుకోవాలని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
విశాఖపట్నంలోని ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాలలో మే ఇరవై ఒకటవ తేదీ నుంచి సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తామని క్యూరేటర్ డాక్టర్ నందని సలారియా తెలియజేశారు. ఈ సమ్మర్ క్యాంపులో ఐదు సంవత్సరాల వయసు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు ఎవరైనా పాల్గొనవచ్చు. ఈ సమ్మర్ క్యాంపులో భాగంగా చిన్నారులకు సరికొత్త అనుభూతిని అందించేందుకు వివిధ రకాల కార్యక్రమాలు రూపొందించామన్నారు. Bird watching, guided zoo tour, zoo veterinary hospital visit వంటి కార్యక్రమాలతో చిన్నారులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందించేందుకు ఈ సమ్మర్ క్యాంప్ ఉపయోగకరంగా ఉంటుందని నందని సలారియా పేర్కొన్నారు.
ఆసక్తి కలవారు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఎనిమిది ఒకటి సున్నా రెండు ఒకటి మూడు నెంబర్కు కాల్ చేసి తమ పేర్లను నమోదు చేసుకోవచ్చు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీలలో ప్రవేశాల కోసం నిర్వహించే ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్ పరీక్ష రేపటి నుంచి జరగనుందని రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి తెలిపారు. ఏపీ ఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షను బైపీసీ స్ట్రీమ్కు మే పదహారు నుండి పదిహేడు వరకు ఐదు సెషన్స్లో నిర్వహించనున్నారు. అదేవిధంగా ఎంపీసీ స్ట్రీమ్కు మే పద్దెనిమిది నుండి ఇరవై మూడవ తేదీ వరకు మొత్తం తొమ్మిది సెషన్స్లో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. మొత్తం నూట నలభై రెండు కేంద్రాల్లో పరీక్షలు జరుగుతాయని, తెలంగాణ రాష్ట్రంలో ఎల్బీనగర్, సికింద్రాబాదుల్లో కూడా పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఎంపీసీ విద్యార్థులు రెండు లక్షల డెబ్బై మూడు వేల మంది, బైపీసీ విద్యార్థులు ఎనభై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది, రెండు స్ట్రీమ్లు కలిపి పదకొండు వందల ఇరవై ఒక్క మంది పరీక్షలు రాయనున్నారని తెలిపారు. మొబైల్, బ్లూటూత్ వంటి ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతించబోమని, ఈ పరీక్షకు అరగంట ముందుగానే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తామని హేమచంద్రారెడ్డి పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుందని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఎస్వి మాధవరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యే వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. జిల్లాలో ఎవరైనా హింసాత్మక ఘటనలకు పాల్పడినా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించినా అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు పెళ్లిళ్లు, అంత్యక్రియలకు మినహాయింపు ఇవ్వడం జరిగిందని, తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ జిల్లాలో అమలవుతుందని మాధవరెడ్డి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా బాలగూడబ గ్రామంలో వ్యాధి నిరోధక టీకా కార్యక్రమాన్ని జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి టి నారాయణ ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాక్సిన్ పరిమితి చూసి సకాలంలో అర్హులైన పిల్లలు, గర్భిణీలకు టీకాలు వేయాలని తెలిపారు. ఈ రోజు విశాఖ నుండి రాత్రి ఎనిమిది గంటలకు బయలుదేరాల్సిన విశాఖపట్నం నాందేడ్ ఎక్స్ప్రెస్ రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరుతున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరాల్సిన విశాఖపట్నం ఎల్టీటీ ఎక్స్ప్రెస్ రేపు ఉదయం ఆరు గంటలకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరాల్సిన బ్రహ్మపూర్ సికింద్రాబాద్ స్పెషల్ ఎక్స్ప్రెస్ నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు ఆలస్యంగా, అంటే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుందని తెలిపారు. ప్రయాణికులు ఈ మార్పును గమనించాలని రైల్వే అధికారులు కోరారు. తిరుమలలో మే పదిహేడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు పద్మావతి శ్రీనివాస పరిణయోత్సవం వైభవంగా నిర్వహించనున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశంలో ఇప్పటివరకు జరిగిన పోలింగ్లో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా ఓటింగ్ నమోదు అయిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. పల్నాడు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. విశాఖపట్నంలో ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.